Hello all, welcome to Prasanthi Patasala. ఈరోజైతే సింపుల్గా బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు ఎలా పెట్టుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా బెండకాయలు పచ్చిరొయ్యలు రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను. ఒక టమాటో, గరం మసాలా సరుకులు వేసి పేస్ట్ చేసుకొని మెత్తగా పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని రెండు పెద్ద ఉల్లిపాయలు, ఆరేడు పచ్చిమిర్చి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆయిల్ పైకి వచ్చేదాకా బాగా ఫ్రై చేయండి. సిమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన కూడా పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని కాసేపు ఫ్రై చేసుకుందాము. మూడు నుంచి నాలుగు నిమిషాలు అయితే సిమ్లో బాగా ఫ్రై చేసుకుందాము పచ్చి రొయ్యలు వేసుకొని. ఇక్కడ నేను హాఫ్ కిలో రొయ్యలు వేసుకుంటున్నాను. పావు హాఫ్ కిలోకి పావు కిలో బెండకాయలు అయితే సరిపోతాయి. కరెక్ట్గా సరిపోతుంది క్వాంటిటీ అనేది. మీకు ఇష్టమైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ పులుసులు బెండకాయలు చాలా బాగుంటాయి, చాలా చాలా బాగుంటుంది పులుసు. కారం కారంగా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. స్పైసీ ఇష్టపడే వాళ్ళు లేదా పులుసులు ఇష్టపడే వాళ్ళు ఈ పులుసును తప్పకుండా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. ఇది అథెంటిక్ ఆంధ్ర స్టైల్ రెసిపీ, చాలా బాగుంటుంది. ఒక చిన్న టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. వేగిన తర్వాత ఒక ఫుల్ టీ స్పూన్ ధనియా జీరా పొడి కూడా వేసుకున్నాను. ఆ రెండు బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి. సిమ్లో బాగా ఉల్లిపాయ చూసారా బాగా మగ్గిపోయింది, గుజ్జు కింద వచ్చింది. సో మనం ఈ టైంలో బాగా ఫ్రై అయిన తర్వాత టమాటోని ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇక్కడ టూ టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఈ టీ స్పూన్తో కొంచెం కారం కారంగా చేసుకుంటేనే ఈ పులుసు అనేది చాలా బాగుంటుంది. కారం కూడా వేసుకొని టమాటో ప్యూరీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఆయిల్ పైకి వచ్చేదాకా, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. లాస్ట్లో సరిపోకపోతే మనం మళ్ళీ వేసుకుందాము. కట్ చేసుకున్న బెండకాయలను కూడా వేయించి నాలుగైదు నిమిషాలు మగ్గిన తర్వాత అప్పుడు మనం చింతపండు గుజ్జు పులుసు తీసుకొని వేసుకుందాము. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. బెండకాయ ఫిఫ్టీ పర్సెంట్ అనేది మగ్గింది. సో మనం తగినంత పులుసు వేసుకుందాము. పులుసు వేసుకొని కొత్తిమీర కూడా ఈ టైంలో వేసుకొని బాగా కలిపి ఉడికించుకుందాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో పులుసు అనేది ఉడికిపోతుంది. దగ్గరకు వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకొని చాలా బాగుంటుంది పులుసు అనేది. మీకు ఎంత చింతపండు ఇష్టమో దాన్ని చూసుకొని వేసుకోవాలి. బ్యాలెన్స్డ్గా ఉంటే సరిపోతుంది, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకున్నాను చింతపండు. చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా ఇష్టపడే వాళ్ళు పుల్లగా వేసుకోండి. కొంచెం చింతపండు ఎక్కువ వేసుకుని బాగుంటుంది పులుసుకి. కరెక్ట్గా అన్నీ చూసుకొని బాగా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని సబ్స్క్రైబ్.